పొద్దున్న తిరుపతి గారి కోడల్ని, నేను మాడెం పుల్లయ్య గారి కూతుర్ని. నేను ఈ ఊరు నుంచి వెళ్ళిపోయేటప్పుడు నేనేమి తీసుకుని వెళ్ళలేదు. కానీ నా పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత నా కరువు తీరింది. భగవంతుడు మమ్మల్ని అనుగ్రహించి ఆయన ఏ పని చేయించుకోవాలో, ఆయనకి ఏం కావాలో ఆయన చేయించుకున్నారు. మేమైతే మేము సంకల్పం చేయలేకపోదాం. మేము వండుకున్న అన్నం కూడా మనం తినలేము. కానీ ఆయన సంకల్పం ఉంటే కానీ మనం ఏది కూడా చేయలేము. ఆయన సంకల్ప బలం వల్ల మనం నిమిత్త మాత్రులు మాత్రమే మేము చేసాం. మా బాబు కష్టపడి ఆయన చేశారు. ఆయన భగవంతుడు ఆయనకి కల్పించారు, చేయమని ఆయన ప్రేరేపించారు, ఆయన చేశారు. అంతే, మేము నిమిత్త మాత్రులు మాత్రమే.
అమ్మ చెప్పండి అమ్మా.
So, English So hi, myself Bhavyashree. I'm granddaughter of Satyanarayan Garu and daughter of Nokraj Garu. I'm so grateful to be a member of this Bangarayam Peta. And since I know what is life and what is everything, I have been in Vizag. I have never been in this village. I have been to this village only for 7 to 8 times. Even being here for 7 to 8 times, I feel this as my home because all my grandparents and my roots are from this city, I mean this area. My father has spent lot of time, lot of efforts. He was thinking all about this thing which he made today. He was really happy, and I'm so happy seeing him happy. And I'm so grateful that my grandfather's name and my father's name is going to be stand in this soil for forever. So in future, when I become a successful person, even I wanted to do something like this for my dad and for my mother or for anything. Even I might, I mean, even I might be doing something for this area, I mean this village in future. I'm so grateful. First thing, I wanted to be thankful for my dad, for my mother, and for my grandfather who is not here, but he is always in our hearts. He is always with us. That's it, nothing more.
నమస్కారం. నేను చిన్నప్పుడు బట్టి ఈ ఊళ్ళోనే పుట్టి పెరిగాం, ఇక్కడే చదువుకున్నాం. ఇక్కడే మా తాత ముత్తాతల దగ్గర నుంచి ఇదే ఊళ్ళో ఉండేవాళ్ళమే. మా మాయగారు విశాఖపట్నం
సౌండ్ పెంచు.
భక్తుల విజ్ఞప్తి, గుడి దగ్గర ఒక ఆవిడ కాలు పట్టి జారి పడిపోయింది.
వెళ్ళిపోయారు. ఆ తర్వాత మేము విశాఖపట్నం మా అయ్యగారి ద్వారా మేము కూడా విశాఖపట్నం వెళ్ళాము.
రేవుపాలెం ఆవిడది కాలు పట్టి జారిపోయింది.
అక్కడ కొన్నాళ్ళు ఏదో జాబ్ చేసుకుంటున్నాం, చిన్న చిన్న జాబ్ మా అయ్యగారు ఎప్పుడు ఈ ఊరు వచ్చినప్పుడల్లా గుడికి ఏదో చేద్దాం అనుకునేవారు, అతని ఉద్దేశం ఉండేది.
ఎవరికైనా దొరికినట్లయితే గుడి దగ్గర పట్టరావాల్సిందిగా.
తర్వాత అతను చేయలేకపోయారు. ఏవో చేద్దాం చేద్దాం అనుకునేవారు. అలాగే అలాగా డబ్బు అంత ఆర్థిక స్తోమత లేక అతను కాలం చేసిన తర్వాత మేము కూడా ఇంకా చేద్దాం అని అనుకున్నాం. తనకి ఎందుకో దేవుడు ఆ అవకాశం, మేము అనుకునే వాళ్ళం కానీ చేస్తే బాగుంటుందని అనుకునే వాళ్ళమే. ఏదో సందర్భంలో మాటలు అన్నం ఇలా ఇలా చేస్తారని కోరుకున్నది. అలాగని అనుకున్న తర్వాత ఏదో సందర్భం దేవుడు ఆయనకి మనసులో కలిగించాడు. ఆయన ఎవరు చేయాలో అది ఆయనకి తెలుసు, దేవుడికి. ఆయన చేయించుకున్నారు ఆయన చేత. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. కానీ చాలా గొప్పగా చేశారు, బాగుంది. అన్న సందర్భం అంతా చేశారు. అయినా అది మా శక్తి మేము చేయడం కాదు, దేవుడే ఆయన చేయించుకున్నారు. ఆయన మా చేత చేయించుకోవాలి, ఆయన ఎవరు చేయాలో ఆయన ముందే రాసేది ఉంటుంది కాబట్టి ఆయన మన చేతుల ద్వారా చేయించుకోవాలనుకున్నాడు, చేయించుకున్నారు ఆయన. దీన్ని నమస్కారం తెలుపుతున్నాను.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః. పుష్పాక్షతలు పట్టి నమస్కారం చేయండి. ఏమండి చివర వాళ్ళు కూడా పుష్పాక్షతలు పట్టుకుని స్వామి వస్తున్నారు మీ దగ్గరికి. మీ దగ్గర ఉన్న మాంగళ్య ధారణ సంబంధించిన మాంగళ్య భద్రామి సుభగే త్వం దేవ శరదాం శతం మాంగళ్యధారణ. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గోవిందా.
క్షేత్రాన్ని సంజయన్ను ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గోవింద గోవింద. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః శుభమహోన్యతః అధరే సందశత్రవः ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపహ క్షేత్రాన్ని సంజయన్ను. శ్రీర్మా దేవే జుషతాం. అందరూ తమలపాకుతో నీళ్లు చల్లుతూ ఉండండి. పాదయోః పాద్యం సమర్పయామి. కాంసోస్పదాం హిరణ్యప్రాక చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తా నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆదరః తస్మారంగమామవాజ సక్షజాజ జన్మథ.
పెద్దలు తల్లిదండ్రులు చేసినటువంటి సత్ఫలితం. కాబట్టి ఎప్పుడైనా సరే ఏ కార్యక్రమం చేసినా, భగవంతుడి పూజ చేసినా స్వయం దండ పెట్టచ్చు. ఎప్పుడైతే మనం చేస్తున్నాము అనేటువంటి భావనలో ఉంటామో అప్పుడు కించిత్ గర్వం ఉంటుందండి మనలో. ఈ రోజు నేను కింద సంవత్సరం 10 కొబ్బరికాయలే కొట్టాను, పోయిన సంవత్సరం 100 కొబ్బరికాయలు కొట్టాను అంటే ఇటువంటి గర్వం మనలో చేరుతుంది. ఎప్పుడైతే భగవంతుడు మన చేత చేయించుకుంటున్నాడు అనుకున్నాం అనుకోండి, అప్పుడు గర్వం ఉండదు. వెండి యజ్ఞోపవేతాలు తెచ్చారు కదమ్మా, అవి బయటకు తీసి వినాయకుడి దగ్గర పెట్టండి.
అదేలే, నువ్వు రా. లేదు, మీకు చూడలే, మీకు కళ్యాణ్ దగ్గర ఉన్నాం.
సాకార పరమ వ్యోకార పంచారిషేయ ప్రవరాన్ని ఈ జన్మలోనే కాదు, వచ్చే జీవితంలో ఒక్కసారైనా సరే కన్యా ప్రతి ఒక్కరు ఈ యొక్క గుమ్మడి పండు మండల పర్యంతం కృత ఆప్తోర్యామ శాంతపన రాజసూయ పవండరీక అశ్వమేధాది శతకృత పుణ్యబలావాత్యర్థం. అంటే స్వామివారి ఈ కన్యాదానంలో వస్తుంట 1000 లక్ష కుంకుమార్చనలు చేసినటువంటి ఫలితం ఒక్క కన్యాదానంలో వస్తుంట. కాబట్టి అందరూ కూడా స్వామివారికి మనసావాచ. అమ్మా ఇప్పుడు ఎంత ఇస్తుంది? ఇక్కడ పట్టుకుంటే వస్తుంది. ముహూర్తం అవుతుందండి. సుముహూర్తం అంటే అమ్మాయి ఎలా ఉంటుందో అబ్బాయికి తెలీదు, అబ్బాయి ఎలా ఉంటాడో అమ్మాయికి తెలీదు. ఈ రోజుల్లో అలా కాదు కదా. కాబట్టి సుముహూర్తానికి
విదః పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం. సుముహూర్తే సావధానాః. శ్రీరంగే గరుడే శ్రీలో వైకుంఠే కమలాచలే చతుర్వే నారాయణాఖ్యాచలే లోకాలోకమహాచలే చ విషధో పుణ్యాः సావధానాః. వేదవ్యాస పరాశరో శుకమునిః ప్రహ్లాద తేజాదయः ఏతైర్భాగవతోత్తమైః ప్రతిదినం సంస్తూయమానోత్పునః. అందరు
ఎలా చూడండి బాబు, ఎలా చూడండి ఒకసారి, ఎలా చూడండి పంతులు గారు, పంతులు గారు. దండం పెట్టుకోండి, ఎలా చూడండి. పంతులు గారు చిన్న. అది
భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం వార్ష హేరంబాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. నామభిః పూజాం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. మంగళ నీరాజనం దర్శయామి. హారతి వెలిగించుకోవడానికి ఉందా మీ దగ్గర ఇవాళ? ఏమండి, రెండు బిళ్ళలు వేసి వెలిగించి మీరు చూపించి పక్క వాళ్ళకి ఇవ్వండి. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని. గోవిందా గోవిందా
గోవిందా గోవిందా.
అందరూ పుష్పం చిన్న డబ్బు పట్టుకుని నమస్కారం చేయండి.
ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం ఏకం జ్ఞానాస్తు. ఓం సహనా భవతు. ఓం శాంతి. సంగం దాయినం హవానం
ఈశానం దిక్పాలకం ఆవాహయామి స్థాపయామి పూజయామి శ్రీ గణేశాయ అష్టదిక్పాలభ్యో నమః. కపిలా.